నిన్నటి ఎపిసోడ్లో రాజుగారి దగ్గరకు వచ్చిన ఆ ఫ్యామిలీ వాళ్ళ యజమాని మసీదులో బంగారం పెట్టానని, అతను చనిపోయే చివరి క్షణంలో చెప్పాడని, ఆ మసీదును పగలగొట్టి ఆ బంగారాన్ని ఇవ్వమని రాజుని వేడుకుంటారు. అంత అందమైన మసీదుని పగలగొట్టడం ఇష్టం లేని, అలా పగలగొట్టకూడదని ఆలోచించిన రాజు బీర్బల్ సహాయం కోరతాడు. అప్పుడు బీర్బల్ రంగంలోకి దిగుతాడు. బీర్బల్ రంగంలోకి దిగాక అక్కడ ఏమి జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బీర్బల్ రంగంలోకి దిగాక ఒకే ఒక ప్రశ్న అడుగుతాడు వాళ్ళను. మీ తండ్రి గారు, అదే మీ యజమాని గారు చనిపోయే ముందు ఏమని చెప్పారో ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి అని. వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగానే రాసిస్తారు. అందులో మసీదుకు 4 శిఖరాలు ఉంటాయి. అందులో 2 శిఖరాలు కలిసే చోట నేను బంగారం దాచాను, అక్కడ తవ్వినచో బంగారం ఉంటుంది అని రాసి ఉంటుంది. అది చదివిన బీర్బల్ ఒకరోజు సమయం తీసుకొని ఆ మసీదును చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలిస్తాడు. అంతా పరిశీలించిన తర్వాత అతనికి ఒక విషయం తెలుస్తుంది. రాజుతో సహా అందరినీ అక్కడికి పిలిపించి మసీదు దగ్గరికి వెళ్తారు అందరూ. అక్కడికి వెళ్ళాక సూర్యోదయం అవుతుంది. మెల్లగా సూర్యకిరణాలు మసీదుపై పడడం మొదలవుతుంది. అలా సూర్యకిరణాలు పడడంతో 2 శిఖరాల నీడలు ఒకే చోట కలుస్తాయి. ఎక్కడ కలుస్తాయో అక్కడ తవ్వమని బీర్బల్ చెబుతాడు భటులకు. భటులు ఆ ప్లేస్లో తవ్వటం మొదలు పెడతారు. తవ్వడం మొదలుపెట్టిన కొద్దిసేపటికే బంగారం బయటపడుతుంది. వాళ్ళ బంగారం వాళ్ళకి ఇచ్చి బీర్బల్ని మెచ్చుకుంటాడు రాజు. అలా గడిచిపోతున్న సమయంలో రాజుకి ఒక సందేహం వస్తుంది. బీర్బల్తో రాజు ఇలా అడుగుతాడు, బీర్బల్, ఈ ప్రపంచంలో కళ్ళున్న ప్రతి ఒక్కరూ నిజాన్ని చూస్తారు కదా అని. అందుకు బీర్బల్, లేదు ప్రభు, కళ్ళున్న ప్రతి ఒక్కరూ నిజాన్ని చూడలేరు, అవసరమైతే నిరూపిస్తాను అని అంటాడు. ఎలాగో నిరూపించు అని రాజు అడగ్గా అక్కడ ఉన్న ఒక గుడ్డను తీసుకొని బీర్బల్ తన తలకి చుట్టుకుంటాడు. ఇదేమిటి అని సభలో ఉన్న వాళ్ళందరినీ అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఏమి సమాధానం చెప్పి ఉంటారో ఊహించి కామెంట్ రూపంలో చెప్పచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu channel.